అందరికీ నమస్కారం. కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి కావ్యం శ్రీ సిద్ధయోగి చరిత్ర కావ్య పఠనం. శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు ఈరోజు 12వ భాగం కావ్య పఠనం చేస్తున్నారు. శ్రీ రత్న శర్మ గారికి స్వాగతం.
మేరుధరాధర ధైర్య నీరతి గాంభీర్య ప్రథిత నిస్తుల చర్యా వారణ రిపునిభ శౌర్య వీర బ్రహ్మార్య శిల్ప విద్యాధుర్యా. ఇవాళ భాగంలో ఛాయాపురుష లక్షణం అనేది ఒకటి, అలాగే స్వర వివేచనం 2, ఆసనములు 3, కాలజ్ఞానము క్లుప్తంగా ఈ ఆశ్వాసం పూర్తి అవడానికి. మొదటగా ఛాయాపురుష లక్షణం. నిర్జన స్థలిజేరి నీరజ బాంధవునేని సుధాకరునేని వెనుక చేసియు నిల్పి హాసిలదన నీడలో దీపించు గళమున దృక్కు నిలిపి తగ గురు ప్రోక్త మంత్రమును 108 సార్లు జపించి మింటి వైపు ఘటికాద్వయము చూడగావలెన్. ఇటులా 6 నెలలు నిత్యము చూడ నిజ శరీరమగపడును, నిజ శరీరమగుపడును. వత్సరద్వయమటులే అభ్యసించనేని ఆత్మయవ్వని చేర్చుకొని కాంచునో ఆతడగుబడు గగనమందు శిష్యజన ముఖ్య చిరసౌఖ్య సిద్ధయాఖ్య. నిర్జన స్థలంలో ఉండమన్నాడు ముందు. నిర్జన స్థలిజేరి నీరజ బాంధవునేని సుధాకరునేని వెనుక చేసియు నిలిచి. వెనుక సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఉన్నప్పుడు నిర్జన స్థలంలో నించోవాలి. ఆ నిలబడిన దానికి వెనకాల సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఉండాలి.
ఆ నీడలో భాసిల తన నీడలో దీపించు గళమున దృక్కు నిలిపి, వెనక ఎప్పుడైతే సూర్యుడు ఉన్నాడో ముందు ఆ నీడ కనిపిస్తుంది, చంద్రుడున్నా కూడా ముందు నీడ కనిపిస్తుంది. ఆ నీడలో తన గళాన్ని గళం పైన దృక్కు నిలపాలి. నీడలో ఉన్న గళం పైన దృక్కు నిలపాలి. నిలిపి తగ గురుప్రోక్త మంత్రమును 108 సార్లు జపించి, గురుప్రోక్త మంత్రం ఏదైతే ఉందో, గురువు ఇచ్చినటువంటి సిద్ధ ఆదేశం ఉపదేశంతో ఇచ్చిన మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని 108 సార్లు జపించి మింటి వైపు ఘటికాద్వయము చూడగావాలి. 108 సార్లు జపించడంతో పాటు పైకి ఆకాశంలోకి 2 ఘటికల సమయం, ఘటిక అంటే 24 నిమిషాలు ఇప్పుడు మన లెక్క ప్రకారం. గడియ విగడియలు లెక్కలు చెబుతాం కదా, పంచాంగాల్లో కనిపిస్తూ ఉంటాయి. దాని ప్రకారం మనకు ఘటిక అంటే ఒక ఘటిక, ఒక క్షణకాలం అని కాదు నిజానికి. ఘటిక అంటే 24 నిమిషాలు. ఇలా 2 ఘటికలు ఘటికా ద్వయము చూడవలని వీటిలో 6 నెలలు నిత్యము చూడ. ఈ రకంగా 6 నెలల పాటు కనుక నిత్యం చూసినట్టయితే మనం ఎవరి శరీరాన్ని చూడాలో ఆ శరీరం ఇక ఆకాశంలో కనిపిస్తుందట. నిజ శరీరం అగుపడును. వత్సరద్వయం అటులే అభ్యసించనేని 2 సంవత్సరాలు కనుక ఆ రకంగా చూసినట్టయితే, ఆ రకంగా అభ్యాసం చేసినట్లయితే ఆత్మను ఎవని చేర్చుకొని కాంచునో ఆతడగుపడు గగనమందు. ఆత్మ ఏ శరీరంలో ప్రవేశించిందో ఆ శరీరం ఆకాశంలో కనిపిస్తూ ఉంటుందట. ఛాయాపురుష లక్షణం అంటే ఎవరి కోసమైతే నువ్వు చూడాలనుకుంటున్నావో ఆ వ్యక్తిని నువ్వు ఆకాశంలో చూడొచ్చు. ఏ ఆత్మ ఏ శరీరాన్ని పొంది ఉన్నదో ఆ శరీరాన్ని ఆకాశంలో చూడొచ్చు అని చెప్తాడు. గగనమందు ఆతడు అగపడు గగనమందు శిష్యజన ముఖ్య చిరసౌఖ్య సిద్ధయాఖ్య. ఇలాంటిది ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒకసారి షిరిడి సాయి సీరియల్ ఏదో జరుగుతుంటే దాన్ని టీవీలో చూశాను. ఇట్లాగే ఆకాశంలో ఆయన ఒక మనిషిని చూపిస్తా అంటే ఎవరి కోసం అయితే వాళ్ళు చేస్తున్నారో ఆ మనిషిని నీకు చూపిస్తుందా అని అతనికి ఆకాశంలో చూపిస్తాడు. అలాంటి యోగులు వీటిని సాధిస్తారని మనం అర్థం చేసుకోవాలి, సాధన చేస్తారని అర్థం చేసుకోవాలి. సాధన చేసి వాళ్ళకి ఆ స్వరూపాన్ని చూపిస్తారు.
దానికి ఛాయాపురుషుడు, ఛాయాపురుష లక్షణము అనేటువంటి భాగంలో ఈయన చెబుతున్నారు. అయితే ఆ పురుషుడు ఎలా కనిపిస్తే, ఏ ఏ వర్ణంలో కనిపిస్తే ఏ ఏ రిజల్ట్ వస్తుందో కూడా ఇక్కడ చెబుతున్నారు వచనంలో. దాన్ని కూడా క్షుణ్ణంగా చూడాల్సిందే. చూద్దాం. గగనమునందు కనిపించు ఛాయాపురుషుడు ధవళవర్ణుండో చూచిన అతడు అత్యంత కళ్యాణయుక్తుడును హరిద్రవర్ణ కళ్యాణయుక్తుడు అవుతాడట. తెల్లగా కనిపిస్తే, ధవళవర్ణుడే కనిపిస్తే అది కళ్యాణయుక్తుడు అని. హరిద్రవర్ణుడైనచో వ్యాధిగ్రస్తుడు. హరిద్రవర్ణం కనుక కనిపించినట్టయితే వ్యాధిగ్రస్తుడు అవుతాడు. రక్తవర్ణుడైనచో భయవిహ్వలుడు. ఎర్రగా కనిపించినట్టయితే రక్తంలాగా భయవిహ్వలుడు అవుతాడు. మరకత వర్ణుడైనచో ధననాశకుండా అవుతాడట. మరకతం పచ్చ. నీలవర్ణుడైనచో షణ్మాస మాత్ర జీవితుడు. నల్లగా కనుక కనిపించినట్టయితే 6 నెలలు మాత్రమే జీవిస్తాడట. ఇది ఆ కనపడిన దగ్గర నుంచి అక్కడి నుంచి. మరియును ఛాయాపురుషునకు దక్షిణ భుజము లేకుండిన అతని ముఖ్య బంధువునకును, ఒకవేళ దక్షిణ భుజం లేకుండా కనిపిస్తే, కుడి భుజం లేకుండా కనిపించినట్టయితే అతని ముఖ్య బంధువునకు, వామ భుజంబు లేకుండా నిజ కళత్రమునకు, ఎడమ భుజం కనుక లేకపోయినట్టయితే భార్యకి, భ్రూయుగము లేకుండా కనుబొమ్మలు లేకుండా ఉన్నట్టయితే తనకే నవ దివసములకు 9 దినాలకు బాహు ఉరువులలో ఏవి లేకుండా, చేతులు తొడలు బాహువులు ఉరువులు ఇవి లేకపోయినట్టయితే దివసాష్టకమునకును కేవలం 8 రోజుల్లో దివస అష్టకం. నాసికంబు లేకుండా దివస త్రయమునకును, ముక్కు లేకపోతే 3 రోజులకే అంట. శిరంబు లేకుండా ఒక దివసమునకును, తల కనుక లేకపోయినట్టయితే ఒక్క రోజుకు. అంటే ఈ కనిపించిన బొమ్మ ఆయా రంగుల్లో కనిపిస్తే అట్లా, ఆయా అవయవాలు లేకపోతే ఇంత తక్కువ సమయంలోనూ తక్షణమే. ఇప్పుడు క్షణికములో కాన్పింపకుండా తక్షణమే తనకు మరణము సంభవించునని ఎరుగవలెను. మరణం సంభవిస్తుందట. ఇలా కనుక అవతవకలుగా కనిపించినట్టయితే, వివిధ రంగుల్లో కనిపిస్తే కొన్నాళ్ళకి ఏదో 6 నెలల్లోనో ఇంకోటనో ఇంకోటనో చెప్పారు. ఆ తర్వాత అవయవ లోపాలను బట్టి ఇది ఇన్ని రోజులకి అని చెప్తున్నాడు. చివరికి తక్షణం కూడా చెప్పాడు ఒక దశలో. ఇలా మరణము సంభవించునని ఎరుగవలెను. ఇక స్వర వివేచన గురించి చెబుతున్నాడు. ఇది ఛాయాపురుష లక్షణం. ఛాయాపురుషుడు ఇట్లా కనిపిస్తే ఎలా ఉంటుంది? కేవలం తెల్లగా కనిపిస్తే బాగానే ఉంటుంది, కానీ మిగతా ఏ వర్ణం కనిపించినా కూడా ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతాయట. అలాగే అవయవ లోపం ఏర్పడితే కూడా ఆ చూపులో ఆ ఆకాశంలో చూసిన ఛాయాపురుషుడు కనుక ఏ అవయవం లేకపోయినా ఈ రకంగా ఆయన అంత తక్కువ సమయంలో మరణిస్తాడని చెప్తున్నాడు. ఇది ఛాయాపురుషుని యొక్క లక్షణం. అది చూసి అతను గ్రహించుకోవచ్చు. స్వర వివేచనం ఎలా ఉందంటే, పవన దశకమును నాసా వివరముల నుండి జీవి వెడలింపుచు ఈ అవని గల అనిలమును వాస్తవముగా పూరింపుచుంట సహజము కాదే. సరే, దశా పవనాలను ముక్కు నుండి కూడా పీల్చడం, దానివల్ల బతకడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి ఇది సహజం కూడా. కాబట్టి ఆ సహజంలోనే, సహజంగా జరిగే ఈ ప్రక్రియలోనే ఒక రిజల్ట్ చెప్తున్నాడు. ఎలా అంటే, కుడివైపునైతే ఎలా, కుడివైపు ముక్కు నుంచి గాలి పీలిస్తే ఎలా, ఎడం వైపు ముక్కు నుంచి గాలి పీలిస్తే ఎలా, ఇలాంటివి దాని ఫలితాలను కూడా ఇక్కడ చెబుతున్నాడు. కుడివైపున సూర్యస్వరము, కుడివైపు నుంచి కనుక పీల్చినా వదిలినా కూడా ఇది సూర్యస్వరము. ఎడమన చంద్రస్వరము, ఎడమ వైపు అయితే దాన్ని చంద్రస్వరము. హితమలరారం నడుమను వన్యస్వరము అన్నాడు. అంటే రెండు కలిపి కనుక ఒకసారి చేసినట్టు దాన్ని వన్యస్వరము అన్నాడు, అగ్నిస్వరము. ఈ రకంగా ఆ గాలి వెడలటాన్ని చెబుతున్నాడు. వెడలున్నట్టి పవనమునకు ఈ రకమైనటువంటి స్వరాలు అని పేరు. కుడివైపునైతే సూర్యస్వరం అని, ఎడం వైపునైతే చంద్రస్వరం అని, నడుమనైతే వన్యస్వరం అని పేరు. వన్యస్వరం అనగా కుడి ఎడమల వాయువులు మూతిపైన కలిసి ఏకముగా ఆడుటైన ఎరుంగనది. ఆ రెండు స్వరాలు ఒకటిగా ఆడటాన్ని దాన్ని వన్యస్వరము అని చెప్పాడు. అంతేకాక సంకర స్వరం ఇంకోండు గలదు, ఎట్లందువేని స్వరద్వయము కలిసి విడివడుచు ఆడుచుండునని ఎరుంగుము, అట్లా ఉటం చేసి తత్ఫలమును తెలిపిద ఆకర్ణింపము. ఇంకొకటి ఉంది సంకర స్వరం అని, అది కొంత కలిసి ఉండి కొంత విడిపడుతూ భిన్నంగా వస్తూ ఉంటుంది కాబట్టి అది సంకర స్వరం అన్నాడు. ఈ నాలుగు స్వరాల యొక్క ఫలితాలను కూడా మళ్ళీ చెబుతున్నాడు. అంటే స్వరం అంటే ఏమిటో చెప్పాడు, ఆ స్వరం యొక్క ఫలితాలను ఇప్పుడు చెబుతున్నాడు. సూర్యస్వరం వాడుచో తలచిన పని సలుపగా నెరవేరు సత్వరముగా. సూర్యస్వరం కనుక ఆడినట్టయితే అనుకున్న పని అనుకున్నట్టు తొందరగా అవుతుంది, వెంటనే అవుతుంది. సోమస్వరం వాడుచో తలచిన పని సలుపగా నెరవేర జాగుగా జాగ. చంద్రస్వరం కనుక ఆడినట్టయితే ఆ సమయంలో అనుకున్న పని నెమ్మదిగా అవుతుంది. అగ్నిస్వరం వాడినప్పుడు తలచిన పని చేయబోని నా భంగమగును. అగ్నిస్వరం ఆడినట్టయితే, అంటే వన్యస్వరం అనుకున్నాం కదా, అది కనుక ఆడినట్టయితే ఆ టైంలో అనుకున్నటువంటి ఏదైతే ఉందో అది కాదు, ఆ ఏ పని చేయాలనుకుని తలచాడో ఆ పని భంగం అవుతుంది అని చెప్పి. సంకర స్వరం ఆడు సమయమున తలచు పని చేయ మధ్య లోపల నిలుచు.
శంకరస్వరం ఆడేటప్పుడు అనుకున్నట్టయితే ఆ పని మధ్యలోనే నిలిచిపోతుంది. ఇటులే స్వస్వర గతుల తానెరిగి ప్రాశ్నికులకు ఎల్ల శుభాశుభ ఫలములను ఒగి చెప్పగావలే సుజ్ఞాని చెలువు మీర శిష్యజన ముఖ్య తెలుసు సిద్ధయాలి. ఇలా ప్రాశ్నికులకు దీని ప్రకారం కూడా ప్రాశ్నికులకు సమాధానం చెప్పచ్చు. చాలా మంది వస్తూ ఉంటారు, ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, ఇది అవుతుందా అది అవుతుందా, ఏదో పోయింది అదో దొరుకుతుందా, ఇలాంటి ప్రశ్నలు అడిగేటువంటి వాళ్ళు ఉన్నారు. మా గోవు పోయింది, మా మేక పోయింది, అది దొరుకుతుందా, ఎప్పుడు దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఇలా ప్రశ్నలు వేసేవాళ్ళు కొంతమంది వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ చెప్పాల్సిన విధానం ఇలా ఉంటుంది. ఇలా కనుక వివేచించి అని చెప్పినట్టయితే ఆ ఫలితాలు కరెక్ట్గా వస్తాయి అనేది దీని విషయం. అది అయిన తర్వాత ఇక ఆసనాల సంగతి చెప్పమని అడిగాడు సిద్ధయ్య. దాంతో ఆసనాల గురించి కూడా కొంత చెప్పాడు. ఆసనాలు ఏమిటట? చాలా ఆసనాలు ఉన్నాయి, అన్ని ఆసనాలు ఇక్కడ చెప్పుకోలేం, కానీ ఒక 3-4 ఆసనాలు చెబుతానని సిద్ధయ్యకి 3-4 ఆసనాలు చెప్పాడు. అందులో ఒకటి, ఒక తొడపై ఒక పదమిడి ఒక తొడ క్రిందను ఒక పదము నుంచి మెయిన్ వంచక నిక్కించి గడు నోపిక భూమధ్యమున గనుట వీరాసనము. వీరాసన స్థితము అని ఇంతకుముందు అనుకున్నాం. వీరాసనం అనేది అలా వీరాసనం మీద కూర్చుంటారు. వీరాసన విధానంలో కూర్చోవడం అనేది ఎలా అంటే, ఒక తొడపై ఒక పాదమిడి, ఒక తొడ కింద ఒక పాదము నుంచి, రెండు పాదాలు, ఒక పాదాన్ని ఒక తొడ మీద ఉంచాలన్నాడు, ఇంకో పాదాన్ని తొడ కింద ఉంచాలి. శరీరాన్ని వంచకుండా నిక్కించి నిటారుగా ఉంచి భూమధ్యమున చూచుట వీరాసనం. భూమధ్యంలో చూస్తూ ఉండటం అనేది వీరాసనం. అలా ఉంటే అదొక ఆసనం, వీరాసనం అని చెప్పాడు. రెండవది, పిక్కలకు తొడలకు మధ్య చక్కగాను పదములను చేర్చి మేను వంపక నిగుడ్చి నిష్టన్ భూమధ్యమందున దృష్టి నిలిపి అరయుటయే స్వస్తికాసనం అంటారు. స్వస్తికాసనం రెండవది. మొదటిది వీరాసనం చెప్పాడు, ఇప్పుడు స్వస్తికాసనం చెబుతున్నాడు. ఇదేం చెబుతున్నాడంటే, పిక్కలకు తొడలకు మధ్య పాదములు చేర్చి శరీరాన్ని వంపకుండా నిటారుగా ఉంచి నిష్ఠతో భ్రూమధ్యమందు చూపు నిలుపుట స్వస్తికాసనం. పిక్కలకు తొడలకు మధ్య పాదాలను చేర్చడం ఇందులో కొత్తగా చెప్పింది. మూడవది రాజీవాసనం. వామోరుస్థలి దక్షిణాంఘ్రినిడి ఎవన్ దక్షిణోరుస్థలిన్ వామాంఘ్రిన్ గదయించి వీపుపైత పాణిద్వయిన్ మెల్క హేళా మంజుస్థితి వేసి కాళ్ల బొటవ్రేళ్లను బట్టి గడ్డంబు ఉరస్సీమన్ చేర్చి త్రికూటముందను ఇది రాజీవాసనం అని చెప్పాడు. ఎడమ ఊరుని దక్షిణాంఘ్రి ఉంచమన్నాడు, అంటే ఎడమ తొడ మీద కుడి పాదాన్ని ఉంచమన్నాడు. దానికి రివర్స్ లో దక్షిణ ఊరు మీద దక్షిణ తొడ మీద కుడి తొడ మీద వామాంగ్రిని ఉంచమన్నాడు, ఎడమ పాదాన్ని ఉంచమన్నాడు. ఇలా ఉంచిన తర్వాత వీపుపై పాణిద్వయము నుంచి రెండు చేతుల్ని వీపు మీద ఉంచమన్నాడు. కాళ్ళ బొటన వ్రేళ్లను బట్టి, కాళ్ళ యొక్క బొటన వ్రేళ్లను పట్టుకుని గడ్డమును ఊరు కానించి, గడ్డాన్ని ఈ తొడ కానించి త్రికూటమును కనుట రాజీవాసనం. ఇదేదో చాలా శరీరాన్ని వంచాల్సినట్టుంది, అనేక రకాలుగా ఉంది. తర్వాత మయూరాసనం చెప్పాడు. ఇప్పుడు రాజీవాసనం తర్వాత మయూరాసనం. ఈ మయూరాసనం ఏం చెప్పాడంటే, పాణియుగమును క్షోణిపై ఆనించి కరముప్ప పొక్కిలి ఇరుగడలను మోచేతులను బూనికి మోపి పింఛములీలను పాదద్వయమును పైకి లేపి సొంపలరార నాడింపుచు వదనారవిందమును పైకెత్తి వీక్షణమును భ్రూమధ్యమందున నేమంబుగా నిలిపి చిద్బిందువును నిరీక్షించుతుంటా యోగ కోవిదులు మయూరాసనంబని పలుకుచుందురా వనితలము. మయూరాసనం ఎలా ఉంటుంది? పడుకుని ఉండాలి, రెండు చేతుల్ని కూడా నేల మీద ఆనించి కేవలం చేతుల మీదే ఉండాలి. మనిషి మొత్తం చేతుల మీద లేవాలన్నమాట. రెండు చేతులు కింద ఆనించాలి, మోచేతులు ఈ బొడ్డుకి రెండు పక్కల రెండు చేతులు, దాని ఊతంతో శరీరం మొత్తం కూడా, శరీరం అంతా కూడా గాలిలో తేలి ఉండాలి. ఇలా ఉన్న తర్వాత రెండు పాదాలని పింఛన్లాగా పైకి లేపాలి, తలను పైకి ఎత్తాలి, అప్పుడు చూపుని భ్రూమధ్యంలో చూడాలి. ఇలా చేస్తే ఇది మయూరాసనం అవుతుంది. ఈ ఆసనాన్ని కూడా తొలుత అభ్యసించవాలని. ఇవి ఆసన నియమాలు. ఈ ఆసనాలు సుమారుగా చాలానే ఉన్నాయి. అయినప్పటికీ ఈ ముఖ్యమైనవి అన్నట్టుగా ఆయన ఒక 4 ఆసనాలను మాత్రమే చెప్పారు. ఆ తర్వాత కాలజ్ఞానాన్ని చెప్పమని అడిగాడు సిద్ధయ్య. కాలజ్ఞానాన్ని కూడా కొంత క్లుప్తంగా చెప్పాడు. ఎలా చెప్పారో చూద్దాం. కులభేదములు లేక జనులంతా కలుస్తారు, వితంతువులు మళ్ళీ మళ్ళీ పెళ్లి చేసుకుంటారు, పదవుల కోసం ఎందరో పాకులాడుతారు, బహునాయకత్వం ఏర్పడుతుంది, నయభయములు ఎవరిలోనూ కనపడవు, నాస్తికవాదం ప్రబలుతుంది, స్త్రీ పురుషులు ఒక్క రీతిగా నడుచుకుంటారు, వాయువరుసలు తప్పి మెలగుదురు, ఏనుగుకి పంది మరియు పందికి ఏనుగును జన్మిస్తుంది, తెలుపున నలుపును, తెలుపును నలుపు మీరును, రెండు పాదాలున్న ప్రాణికి నాలుగు పాదాలున్న ప్రాణి జనించును, భావికాల పరిస్థితులు చెప్పతరమే, కరికి కిరి మరి కిరికిని కరి జన్మిస్తుందని చెప్పాడు ఇందాక.
ఏనుగుకి పంది, పందికి ఏనుగు. చూడండి ఎలాంటి పదాలు వాడాడు. కరికి కిరి, మరి కిరికిని కరి, ఇలా జన్మిస్తుంది అని. ఈ ఈ పాదం చూస్తే మనకు వృత్యానుప్రాసాలంకారం తెలుస్తుంది. ఇందులో రా అనేది ఎన్నిసార్లు కా రా మళ్ళీ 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 పునరావృతం అనేది చూడండి. కరికి కిరి, మరి కిరికిని కరి. అలా అలాగే ముజ్జగములను వియ్యములు చేతురు, కలిమిలేములు ఒక్క రకంగా తోచును, ఎక్కడెక్కడి వార్తలు ఒకచోట వినబడును. రేడియోలు టీవీలు వచ్చిన తర్వాత ఇవి చూస్తూనే ఉన్నాం మనం, ఎక్కడెక్కడో వార్తలు ఒకచోట కనిపిస్తున్నాయి. నీడలే పాటలు పాడి ఆడును, సినిమాలు ఇలాంటి వాటిల్లో మనం అవి కూడా చూస్తున్నాం టీవీల్లో కూడా. ప్రాణం లేని పక్షులు ఆకాశంలో విహరిస్తాయి, ఇది విమానాలు కావచ్చు. ఎద్దులు లేని బండ్లు నడుచును, బహుశా రైళ్లు లాంటివి, బస్సులు కూడా. అలాగే పంచభూతములు అమ్మబడును, పృథ్వీ, నీరు, తేజస్సు, వాయువు, ఆకాశం. అమ్మడానికి ఏది అనర్హం కాదు, ఏదైనా సృష్టిలో ఇప్పుడు అమ్మకానికి అనువుగా వస్తువులు అయిపోయింది. వీధిలో గాలిని పట్టుకుని నిశ్చలంగా చేయగలరు, నేల చాలక గోలలు జరుగును, లోకంలో కొత్త కొత్త రోగాలు పుట్టును. రోగాల విషయం కూడా చెప్పాడు, కొత్త కొత్త రోగాలని కూడా అన్నాడు, ఏ కరోనా లాంటివి. భావికాల స్థితులు పలుకతరమే. నిప్పుల వానలు కురియును, నెత్తుటేరులు పారును, జాతి మత భేద కలహములు ఏర్పడును. భూమి మీద అన్నం దొరక్క మానవులు ఎందరో ఆత్మహత్య చేసుకుంటారు. పార్థివ సమలో కొందరు రాజులతో సమానులై పరిపాలిందురు. పార్థివ సంవత్సరం ఏ పార్థివం అని ఇలా మరుగ్గా చెప్పినప్పుడు ఫలానా అని చెప్పడానికి అవకాశం ఉండదు. అనేక రకాలుగా జనం నశిస్తూ కలియుగం 5080 సంవత్సరాలు దాటిన పిదప ఉన్న వారికి ఒకంత మేలు జరుగుతుంది. 5080 సంవత్సరాలు దాటిన వాడికి కొంత మేలు జరుగుతుంది కలియుగం అని వీరేశ్వరుడు కాలజ్ఞాన సంబంధమైనటువంటి విషయాలని చాలా చాలా చెప్పాడు. ఇట్లా సిద్ధుడికి ఇవన్నీ చెప్పడం వల్ల ఏం జరిగిందంటే, పక్షపాత బుద్ధితో గురువు గారు సిద్ధునికి ఒక్కడికే చెబుతున్నాడు, మిగతా వాళ్ళకి ఎవరు చెప్పడం లేదనే తోటి మిగతా వాళ్ళకి కోపం కలిగింది, అసహనం కలిగింది. ఏదో రకంగా సిద్ధుడిని ఇబ్బంది పెట్టాలనుకున్నారు. ఇది గమనించినటువంటి వీరబ్రహ్మేంద్రుడు ఆ మిగతా భక్తులకు ఒక పరీక్ష పెట్టాడు. అదిగో ఇది ఏమన్నా అంటే, ఒకనాడు వీరదేశకుడు సశిష్యుడై శిష్యులతో కలిసి సంచారమేగు సమయం అందు దారిలో శిష్యులు దగగొని తప్పికొన్నారట. దారిలో గురినితో నీరు లేదు, ఎటు దప్పితీరుననిన్న నీరు లేదు, ఆ దాహం ఎట్లా తీరుతుంది అని అడిగారట. పదమధ్యమున చచ్చిపడి ఉన్న కుక్క డొక్కున గల కుళ్ళు నీటిని గురును చూపించి త్రాగుడంచును పలక. ఆ దోవలో ఎక్కడో ఒక కుక్క ఉంది, అది చచ్చిపోయి పడింది, దానిలో ఉన్నటువంటి కుళ్ళు నీళ్ళను తాగమన్నాడు దాహం తీర్చుకోవడానికి. గంగా నది అంటే వాళ్ళని పరీక్ష చేయడానికి.
కుళ్ళు నీటిని గురుడు చూపించి త్రాగుడంచును పల్క వారు సీ వలదని మొగములు మలుపగాంచి ఎట్లా తాగుతామన్నారు, వాళ్ళు ముఖం తిప్పు. సిద్ధడా నీవు పానము చేయమని అనిన తక్షణమే కుక్కడొక్క ఎందలి జలంబు దోషిటనుకొని కనులకు అద్దుకొనున్నంత క్షీరమగుటను ప్రయోజన సిద్ధడా. ఇంకో రెండో మాట లేకుండా ఆ నీళ్లను తీసుకున్నాడు చేతిలోకి తాగటానికి సిద్ధయ్య. అవి పాలైన చక్కగా పాలను తాగినట్టు. దోషిదన్ కొని కనులకు అద్దుకొనినంత క్షీరమగుటను, కళ్ళకు అద్దుకోగానే అది ఆ నీళ్లు పాలైనాయట. చక్కగా వాటిని స్వీకరించాడు సిద్ధయ్య. అప్పుడు వీరేశ్వరుడు శిష్య సమూహాన్ని చూచి ఇట్లా అన్నాడు, ఏమని? మీరవి త్రాగబూనిన నేను పాలను గావించనే సిద్ధనికి గల భక్తి మీకేది? అదే బావి గలదు వెళ్ళుడు నేను. అప్పుడు ఆ దూరంలో ఏదో బాగుంది, అక్కడ తాగండి అని మళ్ళీ చెప్పి పంపించాడు వాళ్ళని. అంతటి శిష్యులందరూ వెళ్ళి బావి కడకు చేరి నేటి గ్రోల సిద్ధయ్య మేటి భక్తుడని మెచ్చుకునిరి. ఈ పద్యాన్ని చూద్దాము. గోలకొండ నవాబు పాలికేగి గురుండు సురిది మహాత్మ్యములు చూపువేళ, పుష్పగిరి ద్విజన్ములను చేరి గురుండు శోభిల్ల మహిమలు చూపువేళ, కనూలు నవాబు కడకేగి గురుండు సొంపార మహిమలు చూపు, కడపనేలు నవాబు కడకునేగు గురుండు దీపింప మహిమలు చూపువేళ, పరగ బనగానపల్లె నవాబును మరి సిద్ధవట నవాబును చేరి గురుడు సుప్రసిద్ధ ప్రభావములు చూపు వేళ సిద్ధడును వెంట నుండి దర్శింపుతుండే. ఇక్కడ అనేక చోట్ల గురువు వీరబ్రహ్మేంద్ర స్వామి అనేక మహాత్మ్యాలు చూపించారు. ఈ మహాత్మ్యాలు చూపించినప్పుడు పక్కనే సిద్ధుడు ఉన్నాడు. ఎక్కడెక్కడ ఏం చూపించాడు అనే దానికి గోల్కొండ నవాబు దగ్గర మహాత్మ్యం చూపించాడని, పుష్పగిరి అగ్రహారంలో బ్రాహ్మణులను చేరి మహిమలు చూపి వేళ కూడా ఉన్నాడు, పక్కనే ఉన్నాడని, కందనూలు నవాబు దగ్గర కూడా మహిమలు చూపించినప్పుడు ఉన్నాడని, కడప నవాబు వద్ద మహిమలు చూపినప్పుడు కూడా ఉన్నాడని, బనగానపల్లి నవాబు మరియు సిద్ధవట నవాబులను చేరి మహిమలు చూపేవాడు కూడా సిద్ధుడు వెంట నుండి చూచుతుండెను. ఇట్లు సిద్ధయ్య 12 సంవత్సరములు విడవక గురుసేవ చేయుచు మంత్ర మంత్రార్థ ముద్ర ఆసన యోగాదులను అభ్యసించి తారక సాంఖ్య అమనస్క యోగములు పరిపూర్ణ జ్ఞానము పొంది మహాయోగేంద్రుడనగా విలసిల్లుచుండెను. ఇలా ఒకటి కాదు, మనం అనుకున్నటువంటి మంత్రము, మంత్రార్థము, ముద్ర, ఆసనము, యోగాదులు ఇవన్నిటితో పాటు తారక సాంఖ్య అమనస్క యోగములు పరిపూర్ణ జ్ఞానమును పొంది మహాయోగేంద్రుడు అనిపించుకున్నాడు అక్కడ సిద్ధయ్య.
దాంతో ఈ మూడో ఆశ్వాసం దీనికి సంబంధించిన యోగశాస్త్రం అంతా కూడా పూర్తయింది. దాంతో మూడవ ఆశ్వాసం కూడా సంపూర్ణమైంది. ధన్యవాదాలు.
శ్రీ పోకూరి కాశీపతి గారి శ్రీ సిద్ధ యోగి చరిత్రము 12వ భాగము కావ్యపఠనం చేసిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.